భయముతోని ఆందోళనతోని స్వార్థపరుడిగా దేవుడెవరో మర్చిపోయిన గిద్యోను దగ్గరికి వెళ్ళి యెహోవా దూత అంటున్న మాట, పరాక్రమము గల బలాఢ్యుడా. చప్పట్లు గట్టిగా గట్టిగా, నేను నీకు తోడై ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో సార్వత్రిక సంగమా, ఈ రోజు దాకా డినామినేషనల్ స్పిరిట్స్తో నా బాధ్యత కాదు అని గానుగ చాటున దాగి ఉన్నావేమో. ఈ రాత్రి మీకు శుభవార్త. గిద్యోను దగ్గరికి వెళ్ళిన అదే యెహోవా దూత ఇదిగో నల్గొండ పట్టణంలో అడుగుపెట్టింది. చప్పట్లు కొట్టండి అంతా. దాగి ఉన్న అనుభవం కావచ్చు. హల్లెలూయా. ఈ రోజు దాకా భయం, భయం, భయం. ఈ రోజు దాకా నా సంఘం, నా సంఘం, నా సంఘం అనే స్వార్థం, స్వార్థం, స్వార్థం. కానీ యెహోవా దూత గిద్యోను దగ్గరికి వెళ్ళినట్లు ఈ నల్గొండ పట్టణంలో యెహోవా దూత అడుగు పెట్టింది. చప్పట్లు కొట్టండి అంతా గట్టిగా. అడుగుపెట్టి ఏమంటున్నాడంటే, పరాక్రమము గల బలాఢ్యుడా గిద్యోన్, కమ్ అవుట్. చప్పట్లు కొట్టండి అంతా. ఈ రాత్రి అదే యెహోవా దూత నల్గొండ పట్టణంలో అడుగుపెట్టి నిన్ను పిలుస్తున్నది. నువ్వు బలహీనుడవు కావచ్చు, చదువు లేని వాడవు కావచ్చు, అంగహీనుడవు కావచ్చు, అనేకులు నిన్ను వెలివేసినారు కావచ్చు. కానీ సౌలును గడగడలాడించడానికి జాలరి అయిన పేతురు కావాలి. ఆమేనా. నెబుకద్నెజర్ని గడగడలాడించే దానియేలులు లెగబోతున్నారు. ఆహాబును గడగడలాడించే ఏలియాలు లెగబోతున్నారు. ఫరోను గడగడలాడించే మోషేలు లెగబోతున్నారు. నత్తివాడైన మోషేను ఫరోను గడగడలాడించగలుగుతాడు. జాలరి అయిన పేతురే సౌలును గడగడలాడించగలుగుతాడు. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో నేను ప్రవచిస్తున్నాను, సంవత్సరాల తరబడి గానుగా చాటున దాగి ఉన్న సంఘాలు బయటికి రాబోతున్నాయి. చప్పట్లు, చప్పట్లు. గానుగ చాటున దాగి ఉన్న గిద్యోనులు బయటికి రాబోతున్నారు. చప్పట్లు, చప్పట్లు. ఎవ్రీబడి. ఈ రోజు దాకా నల్గొండ పట్టణానికి చరిత్ర లేదేమో, తెలంగాణ రాష్ట్రానికి చరిత్ర లేదేమో, కానీ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, నల్గొండలో కెరటాలు లేకబోతున్నాయి.
చప్పట్లు, చప్పట్లు. ఎస్, కెరటాలు, కెరటాలు, కెరటాలు లేకబోతున్నాయి, అగ్ని జ్వాలలు లేకబోతున్నాయి. చప్పట్లు కొట్టండి అంతా. ఊరాబాష్యాల సంవత్సరాల తరబడి నీ క్రైస్తవ జీవితం ఏ విధంగా ఉన్నదో సహోదరి సహోదరుడా, ఇదిగో ప్రభు ఇస్తున్న పిలుపు. Gideon, come out Gideon, come out Gideon, come out. ఎంతకాలము డినామినేషన్ అనే గానుగ చాటున దాక్కుంటా బయటికి రా, బయటికి రా, బయటికి రా. టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న సేవకుడా, నువ్వు ఎక్కడి నుంచి చూస్తున్నావు? రా, బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఎంతకాలం ఆ చాదస్తం? బయటికి రా. నువ్వు రాకపోతే మరి ఒక్క చోటు నుంచి యూదులకి సహాయం దొరుకుతుంది. ఖబర్దార్. నువ్వు లేకపోతే ఎస్తేర్, యూదులకి వేరే దగ్గర నుంచి సహాయం దొరుకుతుంది, కానీ నీవు నాశనం అయిపోతావు. ఈరోజు సంఘాలారా లేకండి, చప్పట్లు కొట్టండి. సంఘాలారా లేకండి, సేవకులారా లెగండి, లెగండి, సేవకులారా లెగండి, లెగండి. నువ్వు పల్లెటూరులో సేవ చేస్తున్నా, చిన్న సంఘమైనా కావచ్చు, కానీ నేను ప్రవచిస్తున్నాను, పల్లెటూరు నుంచి దేవుడు నిన్ను లేపుకోబోతున్నాడు. చప్పట్లు కొట్టండి. చదువు లేదు కావచ్చు, పూరి గుడిసెలో సేవ చేస్తున్నామేమో కావచ్చు, మంటల్ బెల్లంపల్లి పట్టణం నుంచి లేపుకున్న ఆ రోషము కలిగిన దేవుడు బాహుబలం తక్కువ కాలే. చప్పట్లు కొట్టాలి. దేవుని అగ్ని రగులుకుంటున్నది ఒక్కొక్కరిలో. కమాన్. ఎస్, ఇది ఆగిపోయిన ఉజ్జీవం కాదు. This is not a ordinary revival, this is rising revival. Yes, ఈ ఉజ్జీవాన్ని ఆపే దమ్ములు ఎవరికి లేవు. చప్పట్లు కొట్టండి, చప్పట్ల. విఐపీస్ బొమ్మల్లాగా కూర్చోకండి, పాస్టర్స్ బొమ్మల్లాగా కూర్చోకండి, ఫైర్ లాగా లెగాల. ఈ ఉజ్జీవం ఆగదిక. చప్పట్లు కొట్టండి, అందరు కూర్చోవాలి. ఈ ఉజ్జీవం ఆగదు. చప్పట్ల. No, never, never, never. ఈ ఉజ్జీవాన్ని ఏ అధికారము ఆపలేదు, ఏ శక్తులు ఆపలేరు. ఇది సాధారణమైన ఉజ్జీవం కాదు, ఇది అసాధారణమైన ఉజ్జీవం. అందరు భాషలలో భాషలు.
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. ఈ ఉద్యమం ఆపలేరు ఎవరు, ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు. చప్పట్లు కొట్టండి. ఎవరు ఆపలేరు. చప్పట్లు కొట్టండి. Because this is not an ordinary revival. This is rising revival, rising revival, rising revival. చేతులు పైకెత్తి చప్పట్లు. పేతురును ఆపటానికి సౌలు లేచినాడు, కానీ ఆపలేకపోయినాడు. దానియేలుని ఆపటానికి నెబుకద్నెజరు లేచినాడు, ఆపలేకపోయినాడు. మోషేని ఆపటానికి ఫరో లేచినాడు. నా లెగలే, లే లెగలే. ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఈ ఉజ్జీవాన్ని ఎంతో మంది నియంతలు లేచినారు, కానీ ఎవరు కూడా ఆపలేకపోయినారు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అంత, చప్పట్లు కొట్టండి అంత గట్టిగా, గట్టిగా. ఎవ్రీబడి చప్పట్లు కొట్టండి అంత. సేవకులారా నిలబడి చప్పట్లు కొట్టండి. నేను నమ్ముతున్నాను ఈరోజు ఏదో జరగబోతున్నది, ఏదో జరగబోతున్నది, ఏదో జరగబోతున్నది, ఏదో జరగబోతున్నది. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి. చప్పట్లు, గట్టిగా కొట్టండి. చప్పట్లు ఆపొద్దు ఎవరు. సంథింగ్ ఏదో జరగబోతున్నది. నల్గొండ సేవకులారా, నల్గొండ సేవకులారా, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. నేను ప్రవచిస్తున్నాను, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. గొప్ప సంఘాలు మీరు కట్టబోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎస్, ఎస్, ఆమేన్. చప్పట్లు. ఈ రాత్రి ఎంతమంది ప్రాంగణంలో ఉన్నారో? You are coming out, you are coming out, you are coming out from Egypt, you are entering into promised land. నీవు వాగ్దాన దేశంలో అడుగుపెట్టే దినాలు ఆసన్నమైనాయి. చప్పట్లు కొట్టండి. ఎస్, అమాలేకులు, పెరిజ్జీయులు, హిత్తీయులు, ఫిలిష్తీయులు లేస్తారు. నో, ఆపలేరు, ఆపలేరు, ఆపలేరు. చప్పట్లు కొట్టండి. ఎస్, ఈ రాత్రి మిద్యానీయులు నీ కుటుంబంలో హతమారుతున్నారు. దయచేసి ఎవరు నిలబడొద్దు, కూర్చోండి. ఈ రాత్రి నల్గొండ ప్రజలారా, నల్గొండ చరిత్ర మారిపోతున్నది. దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నా. చప్పట్లు.
చప్పట్లో. దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను, ప్రవచిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. చప్పట్లు కొట్టండి అంతా. ఊరా బాబా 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 షియాలా. ఈ రాత్రి మీకు శుభవార్త. సంవత్సరాల తరబడి ఏ కట్లయితే కట్టబడి ఉన్నాయో ఆ కట్లు ఈ రాత్రి తెగిపోతున్నాయి. చప్పట్లంతా. చప్పట్లు. దయచేసి ఒక 15 నిమిషాలు మాకు టైం ఇవ్వండి. నల్గొండ అధికారులు కావచ్చు, సేవకులు కావచ్చు, 15 నిమిషాలు మాకు టైం ఇవ్వండి. మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యొద్దు. ఇక్కడ లోక సంబంధమైన దందాలు నడుస్తలేవు. ప్రభు ఆత్మ కార్యాలు జరుగుతున్నాయి. ఆపొద్దు ఎవరు, ప్లీజ్. ప్రభు ఆత్మ సంచరిస్తున్నాడు, ఎవరు ఆపొద్దు, please, please. I request you all. చప్పట్లు కొట్టినంత. ఆమేన్ లార్డ్. ఉడా బాబా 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 షియాల ఉరామాల రాబా షందరల. చప్పట్లు కొట్టినంత గట్టిగా, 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 గట్టిగా. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Oh wonderful Jesus, wonderful Jesus. Thank you Lord. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you Lord. గట్టిగా. వాహ్ వాహ్, చప్పట్లు కొట్టండి బిడ్డ. ఎస్ ఎస్, నేను నమ్ముతున్నాను, గానుగు చాటున దాగి ఉన్న సంఘాలు బయటకు వస్తున్నాయి. ఇక భయం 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 అనే సంఘాలు బయటకు వస్తున్నాయి. ఇక యా లెగబోతున్నారు. ఆహా, రమాన షందరాల రియాల. Telangana is already under the mantle of revival. చప్పట్లు కొట్టండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ తెలంగాణ ఉజ్జీవాన్ని ఎవరు ఆపలేరు. ఇక చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టండి. భారతదేశంలో ఉన్న ఈ ఉజ్జీవమును ఎవరు ఆపరు. వద్దు, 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 చాలు. ఎవరు ఆపలేరు. Thank you Lord. ఉడా బాబా బాబా. ఎంతమందికి రాత్రి సంతోషంగా ఉంది? చేయి పైకెత్తండి.